SV news స్వాగతం. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో బీఆర్ఎస్ పార్టీ సమన్వయకర్త Onteddu Narasimha Reddy press meet. Congress party అంటేనే ఢిల్లీ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా ఢిల్లీ నుంచే రావాలని, కనీసం ఈ నెలలోనే రెండు నుండి మూడు రోజులు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ కాంగ్రెస్ పార్టీ పెద్దలు అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవడం చూస్తే ఆ పార్టీ వాళ్ళే నవ్వుకుంటున్నారని అన్నారు. ఇప్పటి వరకు నలభై సార్లు ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొట్టిన కాంగ్రెస్ అధిష్టానం మాత్రం సీఎం రేవంత్ రెడ్డిని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. టీపీసీసీ మహేష్ గౌడ్ ఒక్కరోజే రెండు సార్లు అపాయింట్మెంట్ ఇచ్చి విత్ ఫ్యామిలీతో కూడా కలవడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డికి కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. కేంద్రం నుండి నిధులు తెస్తానని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం అంతా అబద్ధం. కేసుల కోసం ఢిల్లీ వెళ్లి సెటిల్మెంట్లు చేసుకుని వస్తున్నారని ఆరోపించారు. ఎప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ ప్రజల వైపే, ప్రజల కోసమే ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ కేఎల్ఎన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కొప్పుల సైదిరెడ్డి, మాజీ మార్కెట్ చైర్మన్ కడియం వెంకటరెడ్డి, మఠంపల్లి మాజీ జెడ్పీటీసీ జగన్ నాయక్, పట్టణ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు నాగేష్ రాథోడ్, రాంబాబు, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
ఏమైనా పని జరుగుతుంది. బీజేపీ చక్కదనం కూడా అట్లే ఉంటుంది. ఇవాళ పార్లమెంట్లో ఎనిమిది మంది వాళ్ళు ఉన్నారు, ఎనిమిది మంది వీళ్ళు ఉన్నారు. ఇవాళ జరుగుతున్న జలదోపిడీ, గోదావరి బనకచర్ల, పోలవరం బనకచర్ల లింక్ గురించి ఒక్క నాయకుడు వీళ్ళు ఎంపీలు మాట్లాడరు, వాళ్ళు ఎంపీలు మాట్లాడరు. రెండు వందల టీఎంసీని ఇవాళ చంద్రబాబు నాయుడు పాత ప్రాజెక్ట్ అని తీసుకుపోయి బనకచర్ల గోదావరి నీళ్లను కృష్ణాకు తరలించి, అంటే పోలవరం కుడికాలువ ద్వారా కృష్ణా బ్యారేజ్ తరలించి, కృష్ణా బ్యారేజ్ నుంచి ఒంగోలులో ప్రకాశం జిల్లాలో ఒక బ్యా రిజర్వాయర్ కట్టి, అక్కడి నుంచి ఇప్పుడు head regulator Banakacherla head regulator తవ్విస్తున్నాడు. అంటే గోదావరి జలాన్ని కృష్ణా బేసిన్ దాటించి కృష్ణా బేసిన్ నుంచి పెన్నా బేసిన్ తీసుకుపోతున్నాడు. ఈ నీళ్ళ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సోయి లేదు. ఆయనకి ఆడ కుంటలు ఉన్నాయో తెలియదు, ఆడ కాలువలు ఉన్నాయో తెలియదు. ఆయన సంపాదన ఆయనకు. అక్రమ కేసులు ఆల్రెడీ వెయ్యి వెయ్యి కోట్ల కుంభకోణం ఇక్కడ జరిగింది, సివిల్ సప్లై జరిగింది, అది ఆయన మీదనే నడుస్తుంది. ఒడ్లు కొనే దిక్కు లేదు. ఇలా మొలకలు వస్తున్నాయి ఐకేపీ సెంటర్లలో,
రైతులు చూపెట్టి కన్నీళ్ళు గారుస్తున్నారు రైతులు.
పట్టించుకునే నాదు ఉండా లేడు. జాతీయ పార్టీలు ఇక్కడ అధికారంలో ఉంటే జరగబోయే పరిణామాలు కేసీఆర్ గారు ముందు చెప్పినట్టుగానే ఇక్కడ ఉన్న వాళ్ళంతా పై జాతీయ నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీకి కీలు బొమ్మలుగానే ఉంటారు. తెలంగాణ ప్రజల ప్రయోజనాలు పట్టించుకోరు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఢిల్లీ ట్రిప్పులు మానుకోండి. నువ్వు చేసేది ఏం లేదు, నలభై ఐదు పైసలు కూడా కేంద్రం నుంచి రాలేదు. నీ కేసుల కోసమే ఢిల్లీ పోతున్నావు, బీజేపీ నాయకుల కాళ్ళు మొక్కడానికే పోతున్నావు, రాహుల్ గాంధీ కాళ్ళు మొక్కడానికే పోతున్నావు అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని పరిపాలన మీద శ్రద్ధ పెట్టవలసిందిగా విజ్ఞప్తి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ తీరు, ఈ ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి ఇప్పటికీ నలభై నాలుగోసారి పోయిండు, రేపు ముప్పై తారీఖు నాడు నలభై ఐదోసారి పోబోతుండు. మొన్న రెండు రోజులు మూడు రోజులు ఢిల్లీలో ఉన్నాడు.
ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ గౌడ్తోని ఒకే రోజు రెండు సార్లు పిలిపించుకొని ఒకసారి ఫ్యామిలీతో కూడా ఫోటో దిగిన రాహుల్ గాంధీ. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాత్రం అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అనేది ఇక్కడ గమనించాలి తెలంగాణ ప్రజలు. లాస్ట్ టైం అంటే రాహుల్ గాంధీని కలిసిన లాస్ట్ టైం ఫిబ్రవరి పదిహేనో తారీఖు నాడు, ఈ సంవత్సరం ఫిబ్రవరి పదిహేను నాడు కలిసినాడు రాహుల్ రాహుల్ గాంధీని. నాలుగు నెలల నుంచి ఇంతవరకు రాహుల్ గాంధీ ఈయన ముఖ్యమంత్రి గారికి అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఈయన బీజేపీ వాళ్ళకు దగ్గరగా ఉంటున్నాడు. మన మనీ లాండరింగ్ కేసులో, నేషనల్ హెరాల్డ్ కేసులో ఈయన ఛార్జ్ షీట్లు ఈయన పేర్లు పేరు యాడ్ చేయడం దగ్గర చేర్చిన దగ్గర నుంచి ఆ కేసు నుంచి ఎట్లా తప్పిస్తారని చెప్పి బీజేపీ నాయకుల మోడీ కాళ్ళు అమిత్ షా కాళ్ళు పట్టుకోవడానికి పోతుండని కాంగ్రెస్ అధిష్టాన వర్గానికి తెలిసింది. అదేవిధంగా నెల నెల ఈయన ఢిల్లీ కప్పం పంపిస్తున్నాడు రెండు వందల యాభై మూడు వందల కోట్లు. మూడు వందల కోట్లు వసూలు చేయరా బాబు అంటే ఈయన మూడు వేల కోట్లు వసూలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి అన్నదమ్ముల సంగతి కూడా అధిష్టానానికి తెలిసిపోయింది. ఈయన సంపాదించే అక్రమ సంపాదన తెలిసిపోయింది. ఫ్యూచర్ సిటీలో రెండు వేల ఎకరాలు ఆక్రమించుకుంది అది తెలిసిపోయింది. ఇక్కడ తెలంగాణ ప్రజలు తెలంగాణ ముఖ్యమంత్రిని ఢిల్లీకి పంపిస్తే ఇంతవరకు అతి లేదు గతి లేదు, అపాయింట్మెంట్ లేదు. మంత్రివర్గము సంవత్సరన్నర అయింది, ఆరుగురు మంత్రులు ఇంతవరకు నామినేట్ చేయలేదు, ఫుల్ఫిల్ చేయలేదు. ఏం పరిపాలన జరుగుతుంది? ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి ఎవడో తెలియదు, ఈ రాష్ట్రానికి హోంశాఖ మంత్రి ఎవడో తెలియదు. జరుగుతున్న దారుణాలు రోజు రోజుకు శాంతి భద్రతల పరిస్థితి క్షీణించిపోతుంది. ఏంటి నిర్లక్ష్యం అని మనం గమనించినట్టు చూస్తే కేసీఆర్ గారు చాలా ముందుగానే చెప్పినారు, తెలంగాణ రాష్ట్రంలో ఇరు జాతీయ పార్టీలు అటు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ అధికారంలోకి వస్తే వీళ్ళు కేంద్రంలోని కీలుబొమ్మలే, ఢిల్లీ బానిసలే వీళ్ళు, తెలంగాణ ప్రజలు పట్టించుకోరు, వీళ్ళకి అవసరం ఉండే చేయడానికి వీళ్ళకు ధైర్యం లేదు, వీళ్ళు స్వతంత్రులు కారు అని స్పష్టంగా తెలిసిపోయింది. రేవంత్ రెడ్డి సంవత్సరం నుంచి మంత్రివర్గాన్ని ఎందుకు వేయట్లేడు? ఎందుకు ఈ రాష్ట్రానికి హోంశాఖ మంత్రి లేడు? అధిష్టానం ఒప్పుకుంటూనే చేయాలి. అది లెమ్మంటే లేవాలి, కూర్చోమంటే కూర్చోవాలి. ఏం స్వతంత్రత ఉంది ఈ ముఖ్యమంత్రికి? ఏమీ లేదు ఇక్కడ. కాబట్టి జాతీయ పార్టీలు తెలంగాణ ప్రజల మనోభావాలు పట్టించుకోరు. ఏమైనా కానీ వాళ్లకు ముఖ్యమంత్రులు అంటే లెక్కలేదు. వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా ఈయనే బాబత్ ఇల్లు. అందుకే జయశంకర్ సార్ చెప్పినట్టు స్వీయ రాజకీయ అస్తిత్వమే తెలంగాణకు శ్రీరామ రక్ష అని సార్ ఎప్పుడో చెప్పిండు. స్వీయ రాజకీయ అస్తిత్వం అంటే ఏంది? వీళ్ళు తెలంగాణ ఇక్కడనే ఈ గడ్డ మీద పుట్టినోడే రేవంత్ రెడ్డి అయినా శ్రీధర్ బాబు అయినా ఇంకొకడు అయినా ఇక్కడ పుట్టినోళ్ళే వీళ్ళు. కానీ ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలు, అధికారానికి వీళ్ళే.